ఎంత కష్టమైనా సరే దాన్ని భరించి నేనైతే ఇంత దూరం అయితే నడవబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అసలు ఏంటంటే నేను తిరుపతికి ముక్కుబడి ఉన్నాను అనేసి మా ఊరు నుంచి అయితే నడుచుకుంటూ అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాము. మా ఊరు నుంచి తిరుపతికి వంద కిలోమీటర్ల పైన అయితే ఉన్నది. ఇంకా ఉదయాన్నే లేచి దేవుడికి దండం పెట్టుకుని గోయిందా గోయిందా అంటూ నడక ప్రయాణం అయితే మొదలు పెట్టాము ఆరు గంటల నుంచి. అలాగా మా వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్తా అంటే ఎక్కడి నుంచో వచ్చింది ఈ నక్క మాకైతే కనిపించింది. ఆ నడక ప్రయాణంలో ఫస్ట్ ఊరు వచ్చేసి మానమాల. మానమాల దాటగానే రెండు కిలోమీటర్లు నడవగానే బత్తలాపురం కూడా అయితే వచ్చింది. ఇంకా మేము పొద్దున్నే తెచ్చుకున్న పులుసానం కొద్దిగా తినేసి పోతా పోతా మేము తెచ్చుకున్న రెండు బండ్లు కూడా అయితే తింటా వెళ్ళాము. ఇంకా ఓజీలని ఊరాక రాగానే మాకైతే ఇక్కడ షాపులు అయితే కనిపించాయి. ఇంకా పొద్దున్నే టీ తాగలేదనేసి ఇక్కడ టీ కూడా తాగేసాము. ఈ రోజు ఏందో కానీ టిఫిన్ మూడు సార్లు అయితే తిన్నాము. ఇంక ఈ టిఫిన్ తినేసి ఫైనల్లీ మనం అయితే నాయుడుపేట హైవే కూడా ఎక్కేసాము. ఇంకా మధ్యాహ్నం అన్నం సగిలేదనేసి మంచి ఎండకైతే ఒకటిన్నర అప్పుడు టీ అయితే తాగినాము. ఇంకా సాయంత్రం మూడు గంటల దాకైతే జాలీగా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే మాకు నిప్పులు అయితే స్టార్ట్ అయ్యాయి హైవే ఎక్కినప్పటి నుంచి. ఆ ఊరి నుంచి తిరుమలకి వెళ్ళే ఫస్ట్ రోజు అయితే ఫుల్ వీడియో మొత్తం అయితే తీసి పెట్టినాం. మన ఛానల్ నేమ్ కింద అయితే ఇస్తాం, ఒకసారి వెళ్ళి చూడండి. ఫస్ట్ రోజు మేము ఎంత కష్టపడి ఎంత దూరం వెళ్ళాం ఆ వీడియోలు అయితే చూడొచ్చు, ఒకసారి వెళ్తే వెళ్ళి చూడండి.